Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా సింపుల్గా చికెన్ ఫ్రైడ్ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నాము. బోన్లెస్ చికెన్ తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్, ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని, ఒక వన్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, ఒక వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, ఆ తర్వాత ఒక ఎగ్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు మైదా కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేశాక ఆప్షనల్ అండి రెడ్ ఫుడ్ కలర్, ఇలా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలి. మొత్తం ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. మొత్తం చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ సండే ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా బయట ఎలా ఉంటుందో యాజ్ టీస్గా అలాగే ఉంటుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాం కదా, ఇదంతా కలిపేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకుంటే ముక్కలకు మొత్తం మసాలా పట్టుకుంటుంది కాబట్టి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ నానబెట్టుకోవాలి. కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే ముక్క గట్టిగా ఉంటుంది. అందుకోసమే ఇలా కొంచెం లెమన్ జ్యూస్ యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసేసుకొని ఇలా అంతా బాగా కలిపేసిన తర్వాత ఒక ప్లేట్తో క్లోజ్ చేసుకొని పక్కకు పెట్టేయాలి. ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అది నానేంతలోపు రైస్ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక వన్ గ్లాస్ వరకు రైస్ తీసుకొని, నార్మల్ రైసే తీసుకొని, ఆ తర్వాత నీట్గా వాష్ చేసుకొని ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఇది కూడా ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకొని, నానిన తర్వాత స్టవ్ పైన పెట్టుకొని రైస్ మొత్తం కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇలా రైస్ మొత్తం కుక్ అయిన తర్వాత ఇలా రైస్ మొత్తం కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకొని పక్కకు పెట్టేసుకొని ఆ తర్వాత నానబెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది మొత్తం మసాలా మొత్తం ముక్కలకు పట్టిన తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఆయిల్లో సరిపడే అన్నీ వేయాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని అసలు కాల్చుకోకూడదు. అలా కాలుస్తే పైన మొత్తం ఎర్రగా అవుతుంది, కానీ లోపల మొత్తం పచ్చి పచ్చిగా ఉంటుంది. అందుకోసమే ఆయిల్ మొత్తం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేయాలి. మొత్తం లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఇలా ఆయిల్లో సరిపడే అన్నీ వేసుకోవాలి. ఒక్కొక్క వాయిగా కాల్చుకోవాలి. ఇలా వేసిన తర్వాత కొంచెం కాలిన తర్వాత తిప్పుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పడుతుంది ఇది కాలడానికి, ఎందుకంటే లో ఫ్లేమ్లో కాల్చుకుంటున్నాం కాబట్టి ఒక టెన్ మినిట్స్ అవుతుంది. అలాగే ఆయిల్లో చప్పుడు పోయేంత వరకు ఉంచాలి. కొంచెం క్రిస్పీగా అవ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి మొత్తం. చూసారు కదా, ఇలా ఆయిల్లో మొత్తం చప్పుడు పోయిన తర్వాత మొత్తం కలుపుకొని ఆ తర్వాత తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని ఆ తర్వాత ఇలా అన్నీ ఒక్కొక్క వాయిగా వేసుకొని ఆ తర్వాత తీయాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కావాలనుకుంటే ఇలా ముక్కలు యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు. ఎలా అయినా పర్లేదు. కొంచెం ఇలా పెద్ద ముక్కలుగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత ఒక టూ ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ తీసుకొని ఎగ్స్ యాడ్ చేయాలి. ఇలా ఆయిల్ ఎక్కువగా ఉంటేనే కొంచెం ఎగ్స్ అనేవి పొంగుతుంది, అందుకోసమే కొంచెం ఆయిల్ ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. మనం అన్నీ వేసేసరికి సరిపోతుంది ఆయిల్ కూడా. ఇలా ఎగ్స్ యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇలా స్పూన్తోని కట్ చేసుకోవాలి. మరీ చిన్న చిన్న ముక్కలుగా కాకుండా ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. కొంచెం ఇలా కుక్ అయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న చికెన్ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక త్రీ ఫోర్ పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. ఒక టూ క్యారెట్స్ కూడా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని కొంచెం ఉల్లాకు కూడా యాడ్ చేసుకొని ఆ తర్వాత క్యాబేజ్ కూడా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసి మొత్తం కలుపుకొని ఒక two to three minutes cook అవ్వనివ్వాలి. కావాలనుకుంటే వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది కొంచెం కుక్ అవ్వనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఇలా కుక్ అయిన తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ అయిన తర్వాత ఇందాక రైస్ కుక్ చేసుకున్నాం కదా, రైస్ మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇలా రైస్ అంతా యాడ్ చేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకొని చూసారు కదా, ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు కారం యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు స్పైసీగా కావాలనుకుంటే. ఆ తర్వాత ఒక టూ స్పూన్స్ వరకు ధనియా జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా యాడ్ చేసేసుకొని ఆ తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే కొంచెం కారం కూడా ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా అంతా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదా, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా అంతా మిక్స్ చేసుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు సోయా సాస్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు వెనిగర్ కూడా యాడ్ చేసుకొని అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసేసుకొని ఆ తర్వాత ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసుకొని ఆ తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా చికెన్ ఫ్రైడ్ రైస్ రెడీ. మీకు ఈ ప్రాసెస్లో నచ్చినట్లయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.